కనీసం దిగొచ్చి మమ్మల్ని ఒక మాట అడుగుతాడేమో అని అనుకున్నాం. కానీ మేము మొత్తుకుంటున్నా, అరిసి మా గోడు వెళ్ళబోసుకుంటున్నా వినకుండానే వెళ్ళిపోయినరు, పోలీసుల్ని మమ్మల్ని అడ్డగించిండ్రు అని చెప్పి మాట చెప్పినారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు khammamలో ఏదైతే మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రజలకు సాయం చేసే కార్యక్రమం జరుగుతుందో దాన్ని చూడ్డానికి, దాన్ని మా నాయకులను ఎంకరేజ్ చేయడానికి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ harish rao గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, మిగతా శాసనసభ్యులతో కలిసి మేము khammam వచ్చినాం. నల్గొండలో చూసినాం. నల్గొండలో, సూర్యాపేట జిల్లాలో స్పష్టంగా రైతులే చెప్పిండ్రు, నిన్న మీడియా మిత్రులకే చెప్పిండ్రు, ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. వాస్తవానికి ఎస్కేప్ ఛానల్ అనేది ఎమర్జెన్సీ కొరకే పెడతారు, కానీ దాన్ని కూడా సీల్ చేసి పెట్టడం అనేది ఒక దుర్మార్గమైన పని. ఇది ఎవ్వడు కూడా చేయడు, బుర్ర ఉన్నవాడు ఎవడు కూడా చేయడు, బాధ్యత ఉన్నవాడు ఎవడు చేయడు. చేసిన వాళ్ళు కనీసం దాన్ని తీసేయలేదు, దాంతోనే తెగిపోయింది కాలువ అనే మాట చెప్పాను. khammamకి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా, ఏ బజారుకి వెళ్ళినా ముఖ్యమంత్రి గారిని వెళ్ళిపోమ్మని చెప్పిన ప్రజలు మరి harish rao గారి నాయకత్వంలో వచ్చిన బీఆర్ఎస్ టీంకి బ్రహ్మాండంగా స్వాగతం పలికిండ్రు. చెప్పిన వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. సార్ చెప్పండి, కొట్లాడండి, ప్రభుత్వం తరఫున మేము మొన్న పొరపాటు చేసుకున్నాం, ఆ పొరపాటును సరి చేసుకున్న చేసుకోకపోతే మేము వదిలిపెట్టే ప్రశ్న లేదు, ఈ గుండాదాడులు దీంతో భయపెట్టిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి మంత్రులు అనుకుంటే మీ తెలివి తక్కువతనం అవుతుంది. గీ రౌడీయిజం, గీ గూండాయిజంతో ప్రజల్ని అణిచిపెట్టి పరిపాలించిన వాడు ఎవ్వడు కూడా కొత్త. మీరు చాలా చిన్న ఆకు రౌడీలు. మీరు గతంలో పోయిన నియంత్రణ ముందట చాలా చిన్న వాళ్ళు మీరు. కానీ ఒక్కసారి ప్రజాబలం చూపించడం మొదలైతే తెలంగాణ మీరు అడ్రస్ కూడా ఉండరు. చిల్లర వేషాలు మానుకో రేవంత్. ఇప్పటికైనా ప్రతి సందర్భంలో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా, మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా ఒక సమస్య రాగానే దాన్ని పక్కదారి పట్టించడం కొరకు హింస వైపు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న మొదటి రోజు సిద్దిపేటలో ఒక పథకం ప్రకారం పోలీసులు వెంట ఉండిపోయి ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ రౌడీలను తీసుకుపోయి harish rao గారికి ఆఫీసు మీద దాడి. తెల్లవారి మళ్ళీ రుణమాఫీ విషయంలో ఫెయిల్ అవుతున్న విషయం బయటకు వస్తుందని చెప్పి కొండారెడ్డిపల్లికి వెళ్ళిన విలేకరుల పైన దాడి చేయించింది. ఇవాళ స్వయంగా khammam వస్తే ప్రజల్ని కలిసి వాళ్ళ బాధలు విని వాళ్ళకు ధైర్యం చెప్తుంటే స్వయంగా harish rao గారు, మేము నలుగురు మాజీ మంత్రులం, శాసనసభ్యులం, ఎంపీలం, ఎమ్మెల్యేలం ఉన్న బృందం పైనే.